అతిగా మాట్లాడితే గౌరవాన్ని కోల్పోతావు. అతిగా మాట్లాడితే గౌరవాన్ని కోల్పోతావు. అతిగా ఆశపడితే సంతోషాన్ని కోల్పోతావు. అతిగా ఆలోచిస్తే ప్రశాంతతను కోల్పోతావు. అతిగా ఇష్టపడితే విలువను కోల్పోతావు నేస్తమా. నమ్మకం, ప్రాణం రెండూ ఒక్కటే. ఒక్కసారి పోతే తిరిగి రావు. అందుకే నమ్మిన వారిని మోసం చెయ్యకూడదు. మోసం చేసిన వారిని తిరిగి నమ్మకూడదు నేస్తమా. మనం ఒకరిని అభిమానిస్తే వారిలోని మంచితో పాటు వారి లోపాలను కూడా స్వీకరించగలగాలి. అప్పుడే స్నేహమైన, బంధమైన బలంగా ఎప్పటికీ నిలిచి ఉంటుంది. ప్రపంచంలో లోపం లేని వ్యక్తి ఎవరు ఉండరు కదా నేస్తమా. వెదజల్లిన అన్ని విత్తనాలు మొక్కలు కాలేవు. అన్ని మొక్కలు చెట్లు కాలేవు. అన్ని చెట్లు పండ్లు ఇవ్వవు. అలాగే జీవితంలో కూడా అన్ని పరిచయాలు బంధాలు కాలేవు. కొన్ని జ్ఞాపకాలుగా, మరికొన్ని గాయాలుగాను మిగిలిపోతాయి నేస్తమా. జీవితం అనేది గమ్యం కాదు, గమనం మాత్రమే. ఎన్నిసార్లు ఓడినా గెలవడానికి అవకాశం ఉంటుంది. గమ్యం అనంతం, గమనం అనేకం నేస్తమా. మౌనం అర్థం లేనిది కాదు, చేతకానిది అంతకన్నా కాదు. ఎన్నో జవాబులు దాగి ఉన్న మహాసముద్రం మిత్రమా. డబ్బు సంపాదించమని చెబుతుంది కాలం, ఆగకుండా పరిగెత్తమని చెబుతుంది లక్ష్యం, కష్టమైన చేరమని చెబుతుంది నమ్మకం, వీటన్నిటికీ నేనున్నానని భరోసానిస్తుంది. ఏది ఏమైనా జీవితంలో నమ్మకాన్ని కోల్పోకునేస్తమా. ఈ ప్రపంచంలో బ్రతకాలి అంటే మంచితనం, మొండితనం రెండూ ఉండాలి. మంచితనం మనుషుల మీద చూపించాలి, మొండితనం పరిస్థితుల మీద చూపించాలి. ఎవరి నుంచి ఏమీ ఆశించకూడదు. అది నీ ఆనందాన్ని చంపేస్తుంది నేస్తమా. నువ్వు ఉన్నా లేకున్నా కాలం ఆగదు. నువ్వు ఉన్నప్పుడు నీలో మంచిని బ్రతికించు. నువ్వు లేకపోయినా కాలం నిన్ను మరువని విధంగా జీవించు నేస్తమా. ఒంటరితనం అంటే ఎవరూ లేకపోవడం కాదు, అందరూ ఉన్నా కానీ మనల్ని అర్థం చేసుకునేవారు లేకపోవడమే నిజమైన ఒంటరితనం నేస్తమా. జీవితంలో ఆనందాన్ని అందించే ఒక తలుపు మూసుకుంటే మరో తలుపు తెరుచుకుంటుంది. కానీ మనం మాత్రం ఆ మూసిన తలుపు వైపే చూస్తూ మన కోసం తెరిచిన తలుపును చూడకుండానే వదిలేస్తాం నేస్తమా.